వృశ్చికరాశివారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూడండి జనవరి పది ముక్కోటి ఏకాదశి తరువాత జరిగేది ఇదే నిజం వింటే మీరు వణికిపోతారు వృశ్చికరాశివాళ్ల ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటినుంచో మీమీద అలాగే మీ ఇంటిల్లపాదిమీద ఉంది కాని మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించలేదు అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదు పది తరువాత మీరు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతోంది కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి అప్పుడు మీకు ఆ దేవత ఎవరు ఆ దేవత మీనుంచి ఏమీ కోరుతోంది అలాగే మీకు వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం ఈ వీడియో చూసే ముందు ఒక కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మొదటిగా మనం వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది విశాఖ నక్షత్రం నాలుగవ పాదం జ్యేష్క నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినవారు వృష్టికరాశికి చెందుతారు రాశికి అధిపతి కుజుడు రాశిచక్రంలో వృష్టికరాశి ఎనిమిదవది లక్షణరీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశివారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు వృశ్చికరాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు చూడటానికి అందంగా ఉండటమే కాదు ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు రాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు ప్రతి విషయాన్ని చాకచిక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు అలాగే ఈ వృశ్చిక రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు ఇతరుల విషయాలు మనసులో ఉన్నది బయటపెట్టరు గోప్యంగానే ఉంచుతారు గూఢచర్యానికి సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు వీరి దగ్గర అబద్ధాలు చెప్పడము కష్టము ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వము వీరికి ఉండదు జీవితములో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు వీరికి మంచితనము పట్టుదల అధికముగా ఉంటుంది కాని వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు దీనివల్ల అనేకమందికి శత్రువు అవుతారు కాని వీరికి కోపము వచ్చిన ఎక్కువసేపు ఉండదు ఇక రాశివారి ఇంట్లో ఎప్పటినుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది కాని మీరు ఆమెను గుర్తించట్లేదు మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి దానికి కారణం ఎవరో కాదు అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురిచేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు ప్రమాదాలనుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుంది అని అర్థం అసలు ఆ దేవత మీనుంచి ఏం కోరుకుంటుంది అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఎప్పుడుకూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది కాని ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ల కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్లు మనకి చాలా చక్కగా అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనముండేవాళ్లమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కాని లేదంటే మందిరం కాని ఉండేది కాని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతుకుతున్నారు అలాగే వాళ్లు కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు మీకు ఇవన్నీ ఎప్పుడుకూడా మీరు మంచిగా ఆరాధించుకోవాలి ఇక ఇప్పటివరకు అయితే ఈ వృశ్చిక రాశివారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది అంటే ఈ రాశిచక్రంలో అన్నిట్లోకి పన్నెండు రాసులలోకి చూసుకున్నట్లయితే ఆర్థికపరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశివారు అని మనం చెప్పుకోవచ్చు కాని ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశివారు నష్టపోలేదు కాని వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు దీనికి కారణం మన కులదైవాన్ని మరచిపోవడం కులదైవాన్ని కాని మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలు అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి మనకి ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూంటాం అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ల విగ్రహాన్ని కాని లేదంటే పటాన్ని తీసుకుని రండి అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి కులదైవం ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆమెను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతని అంటే మీకు కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం మీరు పూజించుకోవాలి ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకుని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము కాబట్టి ఖచ్చితంగా వృష్టికి రాసివారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లిజెన్సీ చేయడం అస్సలు మంచిది కాదు కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్లని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి మీకు కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్లని ఆరాధించుకోవాలి ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో కామెంట్ చేయండి అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటంటే మీరు ఏదైతే ఎక్కువ శాతంగా పక్కవాళ్లని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు ఆ పనిని వెంటనే తక్షణం మీరు మానేయాలి ఎందుకంటే మీరు కూడా పక్కన వాళ్లని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని అంత ఓపెంగా చెప్పేస్తూ ఉంటారు వృశ్చిక రాశివారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమపడుతూ ఉంటారు అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు కాని లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది దానికి కారణం కూడా ఓపెంగా ఉండడం ఇప్పుడు కూడా ఏ పని అయినా చేయాలి అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాని శ్రద్ధగా ఎంతో కష్టపడి పనిచేయండి అలాగే మీమీద నమ్మకం పెట్టుకుని దైవమీద మీరు నమ్మకం పెట్టుకుని మీ పని మీరు చేసుకోండి ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కవారికి చెప్పి చూడండి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీకే తెలుస్తుంది ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది వృశ్చిక రాశివారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు టాలెంట్గా ఉంటారు మీకు పక్కనుంచి కాని వేరేవాళ్ల నుంచి కాని సపోర్ట్ అనేది దొరకదు మీకు కాని కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు కాని మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు అయితే మీదట మీరు బాధపడాల్సిన పని లేదు మీ గ్రహాల్లో ఇప్పుడు అవి మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతోంది ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం మీ మంచి పనులు మీకు ఫలితంగా అనేది రాబోతుంది ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తున్నాయి అలాగే జనవరి పదివైకుంఠ ఏకాదశి తర్వాత మీకు రాబోతున్న అతి పెద్ద గుడ్ న్యూస్ ఏమిటంటే ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్లకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కాని ఇల్లు కానీ వాహనం కాని కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైపోయింది అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటారు ఎగ్జామ్స్ అనేవి రాశారో అలాగే విదేశాల స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉంటుంది అంటే మీరు పెద్దగా గాబర పడవలసిన అవసరమైతే లేదు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమి ఉండవు ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేలాగా చేస్తూ ఉంటుంది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటే చాలా చిరాగా ఉంటుంది కదా అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి వృష్టిక రాశివారు మీద అలాగే రోజు మొత్తం మీద చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దానిమీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేయండి హెవీ ఫుడ్ ని కంప్లీట్గా మీరు తీసుకోకండి మేము చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది వృశ్చిక రాశివారు ఇకనుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరగబోతోంది మీరు చేయవలసిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది మీ కులదైవానికి ధూపం దీపం నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకుని ఆ దేవతని ఆనందపరచండి తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దానధర్మాలు చేయండి అన్నదానం వస్త్రదానం లేదా ధన రూపేనా అనాథలకు మీకు చేతనైనంత సహాయం చేయండి తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుతుంటారు ఇక హిందువులకు వైకుంఠేకాదశి చాలా ప్రత్యేకమైనది ఈ ఏకాదశి తిథి మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనదిగా పురాణాలు చెబుతున్నాయి మహావిష్ణువు గరుడవాహనమీద మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగవచ్చి భక్తులకు దర్శనమిస్తారు కాబట్టి దీనికి ముకోటి ఏకాదశి అని పేరు వచ్చినట్టు అష్టాదశ పురాణాలు పేర్కొంటున్నాయి ఈ రోజున ప్రతి ఆలయంలోనూ ఉత్తరద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం లభిస్తుంది ఇలా ఉత్తరద్వారం నుంచి స్వామివారిని దర్శించుకున్నవారికి పునర్జన్మ ఉండదని మోక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు ఇక వృశ్చిక వైకుంఠేకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలో లేచి పూర్తి చేసుకుని భక్తిశ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు ముఖ్యంగా వృశ్చిక రాశివారు విష్ణుమూర్తిని ఉత్తరద్వారం గుండా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియో మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని క్లిక్ చేయండి కొంచెం సపోర్ట్ చేయండి ధన్యవాదములు